లేకపోయారు, నమ్మలేకపోయారు ప్రియులారా. ఈరోజు మనం ఈ ప్రవచన వాక్యములను చదువుతున్న మనం, ఈ ప్రవచన వాక్యములను వింటున్న మనం, ఆయన మేఘారూఢుడై రానై ఉన్నాడు. ఆయన త్వరగా వచ్చుచున్నాడు. ఆయన ఎలా వస్తున్నాడని ఉన్నది? త్వరగా వచ్చుచున్నాడు. రమ్మయ్యా అని మనం అనగలమా? ప్రభు యేసు రమ్ము అని మనం అనగలమా ప్రియులారా? ఆయన ఎలా వస్తా ఉన్నాడు? ఆయన ఎలా వస్తా ఉన్నాడు అని తెలియజేశాడు. ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రమును ఆయనను చూచును ప్రియులారా. ఆయనను పొడిచిన వారును ఆయనను చూచెదరు. గనక ఇంకనూ నువ్వు ఆయన యందు విశ్వాసము కలిగి లేకపోతే, ఇంకనూ ఆయన చిత్తానుసారంగా మనం బ్రతకకపోతే, ఇంకనూ మనం ఆయనకి ఇష్టానుసారంగా లేకపోతే, ఓ ప్రియులారా, మన గతి ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. మన గతి ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. చూద్దాం.